హాయ్ అందరికీ. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వంటలు చేసుకొని వనభోజనాలు చేయడం అనేది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారము. మేము కూడా మా ఇంటి ముందు అరుణ వాళ్ళ ఇంట్లో పెద్ద ఉసిరి వృక్షం ఉంది. ఆ ఉసిరి చెట్టు కింద వంటలు చేసుకొని తిందామని ప్రయత్నాలు జరుగుతున్నాయండి. చూడండి ఉసిరికాయలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ ఉసిరికాయల్ని నేను రోజు తింటాను. ఈ ఉసిరికాయల సీజన్ అయిపోయే వరకు అంత ఇష్టం ఉసిరికాయలు నాకు. ఉసిరి చెట్టు కిందనే పొయ్యి, కట్టెల పొయ్యి పెట్టుకొని తలా ఒక 5-6 ఫ్యామిలీస్ అందరము తలా ఒక ఐటెం చేసుకొని దేవుడికి నివేదన చేసాము. అన్నీ చేసినవన్నీ చేసుకున్న ఐటమ్స్ అన్నీ కార్తీక దామోదరుడికి నివేదన చేసి ఈ చెట్టులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సతీ సమేతంగా కలిసి ఉంటారని ఒక నమ్మకము. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఇక్కడ ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తించడమే కాకుండా ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని ఒక నమ్మకము. అందరం కలిసికట్టుగా ఉండడం అనేది ఒక విశేషము. అందరం కలిసి వనభోజనాలు ఇలా కలిసి తినడం అనేది ఎంతో విశేషము, ఆనందదాయకము. మేము కూడా అందరం కలిసి చక్కగా అందరం కలిసి తినడమే కాకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా, మాకే కాకుండా ఆరోగ్యము ఐశ్వర్యము, వీడియో చూసిన వాళ్ళకు కూడా ఆరోగ్యము ఐశ్వర్యము రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం కలిసి మీరు కూడా వీలైతే ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయండి. Thank you for watching.